నమస్కారం అండి. నా పేరు చాంద్ బాషా, కొత్తపేట, పులిచెర్ల మండలం, చిత్తూరు జిల్లా వాస్తవ్యుని. నేను ఇక్కడ హనుమాన్ టెంపుల్ సప్తమందిర సముదాయం అని ఒక హనుమాన్ టెంపుల్ కట్టిస్తున్నాము. ఇది ఎందుకు కట్టిస్తున్నాము అంటే మా నాన్న ఆశయం నెరవేరాలని, ప్లస్ మా తాతకి పిల్లలు లేరని చెప్పేసి మేము అప్పటి నుంచి హనుమాన్ని కొలుస్తున్నాము. ఆ వరాన మా నాన్న పుట్టాడని చెప్పేసి అప్పటి నుంచి మేము మా ఫ్యామిలీ అందరూ ఈ టెంపుల్ని నిర్మిస్తున్నాము. ఇది డబ్బులు పెట్టి నిర్మిస్తున్నది కాదు, సొంత కాయ కష్టంతో మా నాన్న ఒక మేస్త్రిగా, నేను మా అన్నోళ్ళు మా ఫ్యామిలీ కూలోళ్ళుగా ఈ పని చేస్తున్నాము. దీనికి ఇంతవరకు ఖర్చు అయిన అమౌంట్ చాలా ఎక్కువ అమౌంట్, మా స్తోమతకు తగింది కాదు, కానీ మేము చేస్తున్నాం. ఎందుకంటే కులాలు మతాలు అన్నిటికీ మేము ఆదర్శంగా నిలవాలని, ప్లస్ ఈ గుడిని నిర్మించి మా జన్మను ధన్యం చేసుకోవాలని మేము ఈ పని చేయడానికి దీనికి పూనుకోవడానికి మా నాన్న, ఈ దేవుడు, ఈ ప్రజలు ఈ సప్తమందిర సముదాయం దేవలు నిర్మిస్తున్నాము. ఈ గుడికి ఇప్పటి వరకు సాయినాథుడు, వినాయక స్వామి ప్రతిష్ఠ అయ్యింది. ఇంకా వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, నవగ్రహాలు, శివుడు పార్వతివి విగ్రహాలు ప్రతిష్టకి ఇంకా పనులు జరుగుతున్నాయి. దీనికి దాతలు ఎవరన్నా ముందుకు వచ్చి మేము చేసే సహాయానికి మీ తోడు సహాయం చేసి ఈ పనిని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లస్ ఇది ఏకత్వంలో భిన్నత్వం లాగా మనం అందరూ కలిసి మెలిసి పనిచేసుకొని ఈ గుడిని నిర్మాణానికి తోడుగా ఉంటారని, మాకు సపోర్ట్ చేస్తారని, మా నాయన ఆశయాన్ని నెరవేరుస్తారని, ప్లస్ మేము ఇక్కడ పనిచేయడానికి ఎంతో సంతోషపడుతున్నాం. మా పూర్వ జన్మ సుకృతం ఈ పని నెరవేర్చడం మా బాధ్యత. ప్లస్ ఈ పుణ్యం చేసుకుని ఏ పుణ్యం చేసుకున్నామో తెలియదు, ఈ మంచి పని చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. దాతలు దయచేసి ఎవరైనా మాకు సహాయం చేసి ఈ టెంపుల్ నిర్మాణానికి సహాయపడగలరని కోరుతున్నాము. మాకు డబ్బు రూపంగా ఎప్పుడు మేము ఆశించలేదు. నేను కానీ మా తండ్రి కానీ ఈ గుడికి ఎప్పుడు డబ్బుల విషయంగా ఎప్పుడు మేము తీసుకోలేదు. ఏదైనా వస్తువు పూర్వంగా సిమెంటు, ఇసుక, గుల్ల ఇట్లాంటి వస్తువు పూర్వంగానే మేము స్వీకరిస్తున్నాము. ఎందుకంటే మీరు ఇచ్చిన విలువైన కానుకలు ఈ గుడిలో ఉంటే మీకు ఆనందం, ప్లస్ మాకు గుడికి సహాయంగా ఆ వస్తువులే కావాలి. కాబట్టి ఈ గుడి నిర్మాణానికి మీరు వస్తువు రూపంగా ఏదైతే మీరు ఇస్తారో ఆ నిర్మాణానికి మేము చేసి మా సహాయం మీ సహాయంతో ఈ గుడిని ప్రతిష్ఠ చేసి ప్లస్ కళ్యాణ మండపానికి ప్లాన్ చేస్తున్నాము. ప్లస్ ఇక్కడ వెంకటేశ్వర స్వామి, ఇక్కడ సాయిబాబా, వినాయక స్వామి అందరూ ఈ సప్తమందిర సముదాయం ఏడు గుళ్ళు ప్రతిష్ఠ చేస్తున్నాము. ఒకటి కాదు ఈ గుడి. సప్తమందిర సముదాయం అని ఏడు గుళ్ళతో ఇది తిరుపతి హైవే రోడ్డుకి నిర్మిస్తున్న గుడి ఇది. తిరుపతి యాత్రికులు అందరూ ఇట్లా వచ్చి ఇక్కడ ఉండి నైట్ స్టే చేసి మరుసటి రోజు తిరుమలకి నడిచిపోయే మెయిన్ రోడ్లో ఉండే టెంపుల్ ఇది. దీన్ని అందరూ దయచేసి వైరల్ చేసి ఈ గుడిని డెవలప్మెంట్కి సహాయపడగలరని కోరుకుంటున్నాము. జై భారత్. కుల మతాలని గౌరవిద్దాం, ఏకత్వంలో భిన్నత్వంగా కలిసి ఉందాం. జై భారత్.